విజయసాయిరెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత మీ వరకు వచ్చిందో లేదో నాకైతే తెలియదు, కానీ రాంబాబు గారు, నేను గ్రౌండ్ లెవెల్లో కనుక్కున్న వాడిగా, ఎన్నో మాట్లాడిన వాడిగా చెప్తున్నాను. ఇక వెళ్ళిపోవాల్సింది సజ్జల రామకృష్ణారెడ్డి అని చాలామంది ఓపెన్గా మాట్లాడారు. మిగతా పార్టీ వాళ్ళు మాట్లాడారంటే అనుకోవచ్చు, వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మాట్లాడారు.
ఎవరు మాట్లాడారు సార్? ఎవరు మాట్లాడలేదే.
మాట్లాడలేదా?
ఎవరిని మాట్లాడినా వాళ్ళు పెద్ద కన్సిడరబుల్ క్యాండిడేట్స్ అయ్యి ఉండరు. ఇప్పుడు ఒక్కటి సార్, విజయసాయిరెడ్డి గారైనా, సుబ్బారెడ్డి గారైనా, లేక సజ్జల రామకృష్ణారెడ్డి గారైనా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రభావితం చేయగలిగినంత నాయకులేం కాదు. సలహాలు ఇవ్వగలుగుతారు, ఆయన పాటిస్తేనే అది వాల్యుబుల్ అడ్వైజ్ అవుతుంది. ప్రభావితం చేయటం అనేది 10 మంది కూర్చున్నప్పుడు మాట్లాడుకునే సంభాషణలు ప్రభావితం చేస్తాయి తప్ప ఒక వ్యక్తి ఒకరి మీద ప్రభావితం చేయటం అనేది చాలా సాధ్యపడే అంశం కాదు. చేదోడు వాదోడుగా ఉండటం అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన విధానాన్ని ఇంప్లిమెంట్ చేయటానికి నలుగురు ఐదుగురు కావాలి. దానిలో విజయసాయిరెడ్డి గారు ఒకడు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒకరు. విజయసాయిరెడ్డి గారు వెళ్ళిపోయి వాడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు 24 గంటలు ఆఫీసును కనిపెట్టుకుని ఉంటున్నాడు. 24 గంటలు ఆఫీసును కనిపెట్టుకుని ఉంటున్నాడు కాబట్టి ఆయన అన్నీ కూడా మేనేజ్ చేస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని చెడగొడుతుంది ఆయనే అని ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ పిచ్చితనం, భ్రమ తప్ప మరొకటి లేదు. చాలా ఎక్కువ శ్రమ పడుతున్నటువంటి వ్యక్తుల్లో ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒకరు. 24 గంటలు ఆఫీసును కనిపెట్టుకుని కూర్చుంటున్నాడు.
ఇది హార్ట్ఫుల్గానే చెప్తున్నారుగా మీరు?
100% హార్ట్ఫుల్గా, చాలా క్లోజ్గా ఉండే వ్యక్తులుగా. నేను విజయసాయిరెడ్డి గారికి క్లోజ్గా ఉండే వ్యక్తినే, సుబ్బారెడ్డి గారికి క్లోజ్గా ఉండే వ్యక్తినే, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి క్లోజ్గా ఉండే వ్యక్తినే. సజ్జల రామకృష్ణారెడ్డి గారు సాక్షి హెడ్గా ఉన్నప్పటి నుంచి నాకు పరిచయస్తుడు, దేవుని నుంచి చూస్తున్నాను నేను. జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడే వ్యక్తులే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని తిమ్మిని బొమ్మిని చేయగలిగినటువంటి శక్తిమంతులు కాదు వీళ్ళు. వాస్తవాన్ని గమనించాలి మీరు.